ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సిన చికెన్ నెక్ చరిత్ర ఇదే. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కారిడార్ యొక్క మరో పేరు చికెన్ నెక్. కోడి మెడ ఆకారంలో ఉండటంతో ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరు వచ్చింది. ఈ ప్రాంతంలో భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను దేశంతో అనుసంధానించే ఒక సన్నని భూభాగం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని సిలిగురి నగరం చుట్టూ ఉన్న 20 నుంచి 22 కిలోమీటర్లు ఉండే ఈ ప్రాంతం అంతర్జాతీయ సరిహద్దులు కలిగి ఉంది. చికెన్ నెక్ విశిష్టత. పశ్చిమ బెంగాల్లోని సిలిగురి కారిడార్ యొక్క మరో పేరు చికెన్ నెక్. కోడి మెడ ఆకారంలో ఉండటంతో ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరు వచ్చింది. ఈ ప్రాంతంలో భారత్లోని ఈశాన్య రాష్ట్రాలను దేశంతో అనుసంధానించే ఒక సన్నని భూభాగం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని సిలిగురి నగరం చుట్టూ ఉన్న 20 నుంచి 22 కిలోమీటర్లు ఉండే ఈ ప్రాంతం అంతర్జాతీయ సరిహద్దులు కలిగి ఉంది. చికెన్ నెక్కు పశ్చిమాన నేపాల్, ఉత్తరాన భూటాన్, దక్షిణాన బంగ్లాదేశ్, తూర్పున ఈశాన్య రాష్ట్రాలు ఉన్నాయి. ఈ ప్రాంతం డార్జిలింగ్, జల్పైగురి జిల్లాల్లో విస్తరించి ఉంది. ఈ ప్రాంతం యొక్క భౌగోళిక ఆకృతి కారణంగా ఈ ప్రాంతానికి చికెన్ నెక్ అనే పేరు వచ్చింది. ఇండియా మ్యాప్లో ఈ సన్నని భూభాగం కోడి మెడలాంటి ఆకారంలో కనిపిస్తుంది. బ్రిటిష్ వలస పాలన తర్వాత 1947లో భారత విభజన సమయంలో ఈ ప్రాంతం ఏర్పడింది. బెంగాల్ విభజనతో ప్రస్తుతం బంగ్లాదేశ్గా పిలవబడుతున్న తూర్పు పాకిస్తాన్ ఏర్పడిన తర్వాత ఈ కారిడార్ ఒక ఇరుకైన భూమార్గంగా మిగిలిపోయింది. ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడి. చికెన్ నెక్ ప్రాంతం ఈశాన్య రాష్ట్రాలకు జీవనాడిగా చెప్పుకోవచ్చు. ఈశాన్య రాష్ట్రాలైన అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, త్రిపురను దేశంతో అనుసంధానిస్తుంది. రవాణా, వాణిజ్యం, సైనిక సరఫరాలు అన్నీ ఈ మార్గం ద్వారానే జరుగుతాయి. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్ సరిహద్దులతో ఉండటం వల్ల ఇది భౌగోళికంగా ప్రత్యేకమైనది. సిలిగురి నగరం వాణిజ్యం, రవాణా కేంద్రంగా ఉంది. ఇది భూటాన్, నేపాల్, బంగ్లాదేశ్లతో వాణిజ్యానికి ఒక గేట్వేగా పనిచేస్తుంది. ఎందుకు కీలకం? చికెన్ నెక్ భారతదేశంలో కీలకమైన ప్రాంతంగా మారడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ఈ సన్నని కారిడార్ ఆక్రమణకు గురైతే ఈశాన్య రాష్ట్రాలు భారతదేశంతో సంబంధం కోల్పోయే ప్రమాదం ఉంది. పటిష్ట భద్రతా చర్యలు తీసుకోకపోతే చైనా సమీపంలోని చుంబి లోయ నుంచి 130 కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతాన్ని ఆక్రమించడం సులభమవుతుంది. చైనా ఎప్పటికైనా కొన్ని దేశా సహాయంతో ఈ ప్రాంతాన్ని ఆక్రమిస్తుందనే భయం భారతీయుల్లో నెలకొందనే చర్చ జరుగుతోంది. 2017లో డోక్లాం సంక్షోభం ఈ భయాలను మరింత పెంచింది. ఈశాన్య రాష్ట్రాలకు సరుకులు, సైనిక సామాగ్రి రవాణా కోసం ఇదే ఏకైక భూమార్గం. రైలు, రోడ్డు రవాణా ఈ కారిడార్పై ఆధారపడి ఉంటుంది. బంగ్లాదేశ్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం లేకపోవడం వల్ల ఇది మరింత కీలకమైంది. ఈ ప్రాంతం ద్వారా ఈశాన్య రాష్ట్రాల నుంచి డార్జిలింగ్ టీ, చెక్క, ఇతర ఉత్పత్తులు దేశంలోని ఇతర ప్రాంతాలకు చేరతాయి. ఇది ఆర్థికంగా కూడా దేశానికి జీవనాడి. చొరబాట్లు. బంగ్లాదేశ్ నుంచి అక్రమ చొరబాట్లు ప్రధాన సమస్యగా మారింది. మాదక ద్రవ్యాలు, ఆయుధాల రవాణా వంటి సమస్యలు ఈ ప్రాంతాన్ని భద్రతా దృష్ట్యా కీలకంగా చేశాయి.
ఈ ప్రాంతంలో భారత సైన్యం, అస్సాం రైఫిల్స్, బీఎస్ఎఫ్, ఎస్ఎస్బి వంటి బలగాలు పహారా కాస్తాయి. మొత్తంగా చికెన్ నెక్ భారతదేశ భౌగోళిక సమగ్రత, ఆర్థిక స్థిరత్వం, జాతీయ భద్రతకు ఒక మూల స్తంభం. దీని సున్నితత్వం, వ్యూహాత్మక స్థానం దాన్ని దేశంలో అత్యంత ముఖ్యమైన ప్రాంతాల్లో ఒకటిగా నిలిపాయి. ప్రస్తుతం చైనా ఈ ప్రాంతాన్ని ఆక్రమించుకోవడంపై ఫోకస్ చేసిందనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. భారత హోం మంత్రిత్వ శాఖ 2019 నివేదిక ప్రకారం బంగ్లాదేశ్ నుండి సుమారు 1.5 కోట్ల మంది అక్రమ వలసదారులు భారతదేశంలోకి ప్రవేశించారని అంచనా. చికెన్ నెక్ ప్రాంతానికి దక్షిణ భాగంలో ఉన్న బంగ్లాదేశ్ చొరబాట్లకు ప్రధాన ద్వారంగా మారింది. 2021లో BSF, border security force, Siliguri సెక్టార్లో 3500 మంది చొరబాటుదారులను అరెస్ట్ చేసింది. వీరిలో ఎక్కువ మంది బంగ్లాదేశ్ నుండి వచ్చినవారే. మయన్మార్ నుంచి రోహింగ్యా శరణార్థులు బంగ్లాదేశ్ ద్వారా చికెన్ నెక్ మీదుగా భారతదేశంలోకి ప్రవేశించారు. 2018లో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఈ చొరబాట్లు ఈశాన్య రాష్ట్రాల జనాభా సమతుల్యతను దెబ్బతీస్తున్నాయని హెచ్చరించారు. బీఎస్ఎఫ్ డేటా ప్రకారం 2017 నుండి 2019 మధ్య 4000 మంది రోహింగ్యాలు ఈ మార్గంలో భారత్లోకి వచ్చారని అధికారిక గణాంకాలు
చెబుతున్నాయి. చైనా కుట్రలు. సిక్కిం సరిహద్దుకు సమీపంలోని చుంబీ లోయలో చైనా సైనిక స్థావరాలను విస్తరించింది. 2021లో సాటిలైట్ చిత్రాలు ఈ ప్రాంతంలో రోడ్లు, హెలిప్యాడ్లు, ఆయుధ గిడ్డంగుల నిర్మాణాన్ని వెల్లడించాయి. ఈ లోయ నుండి చికెన్ నెక్కు దూరం కేవలం 130 కిలోమీటర్లు కావడంతో ఇది భారతదేశ ఈశాన్య రాష్ట్రాలను లక్ష్యంగా చేసిన వ్యూహాత్మక కదలికగా భావించబడుతోంది. భారత రక్షణ మంత్రిత్వ శాఖ 2022 నివేదికలో ఈ ప్రాంతంలో చైనా కార్యకలాపాలు ఆందోళనకరం అని పేర్కొంది.